డొంకేశ్వర్ మండల్లో, గతంలో నందిపేట్ మండల్, ఆ మండల్లోని ఒక గ్రామంలో సీసీ రోడ్డు వేసినందుకు గాను ఒక కాంట్రాక్టర్ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. Seven thousand five hundred demand చేస్తే తర్వాత ఆ కాంట్రాక్టర్ అంత ఇచ్చుకోలేనందుకు సెవెన్ థౌజండ్ రూపీస్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఒక సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్ శర్మ గారు ఈ అమౌంట్ను బ్రైబ్ లంచాన్ని ఆయన డిమాండ్ చేయడం జరిగింది. ఒక వారం నుంచి అతను డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆయన వర్క్ అంతా పెండింగ్ పెట్టారు. అతనికి రావాల్సిన ఈ సీసీ రోడ్డుకు రా రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో four lakh seventy thousand change, అది రాకుండా ఆప ఆపడం జరిగింది. అతను ఈ డబ్బులు ఇస్తే మాత్రమే ఆ ఫైల్ యొక్క సంతకాలు ఎవరైతే పా పాతకాలంలో ఇక్కడ పనిచేసినటువంటి భావన గారు, ఈ గారు సంతకాలు చేయించి మీకు క్లియరెన్స్ చేస్తాము, ఆ అమౌంట్ రిలీజ్ అయ్యేటట్టుగా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ డబ్బులు ఇస్తే మాత్రమే ఆ పని జరుగుతుందని చెప్పడంతో మాకు అప్రోచ్ అయ్యారు ఆయన, ఆ కంప్లైంట్. ఆ తర్వాత దీన్ని ఈరోజు ఆ డబ్బులు ఇస్తుండగా ట్రాప్ చేసి శ్రీనివాస్ శర్మ గారిని విత్ డబ్బులతో పట్టుకోవడం జరిగింది. అతన్ని నాంపల్లి కోర్టుకు తరలించి అక్కడి నుంచి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
కాంట్రాక్టర్
మీకు ఇచ్చే ఇది దాంట్లో ఇన్ఫర్మేషన్లో ఇస్తాము, కానీ అతని పేరు ఇవ్వడం జరగదు. ఇప్పుడు కంప్లైంట్ యొక్క వివరాలు ఇవ్వడం జరగదు, వివరాలు చెప్పం.
సార్ ఇవ్వకపోవడంతో ఎవరనేది
అది ఫిర్యాదు ఎక్కడైనా సరే అది ఫిర్యాదుదారుని యొక్క వివరాలు మేము చెప్ బయటకు చెప్పడం కుదరదు.
మీ గుడ్ నేమ్ సార్?
ఓకే, నేను Shekhar Goud, D S P Nizamabad, A C B D S P. Okay, staff Srinivas and Nagesh, Srinivas and Nagesh ఉన్నారు.
మీ సిబ్బంది sir? ఓకే.
ఓకే, పబ్లిక్ ఎవరైనా సరే ఇట్లాంటి డిమాండ్ ఉన్నప్పుడు వన్ జీరో సిక్స్ ఫోర్ దానికి చేయడం కానీ, లేదంటే మీకు వివరాలు ఇస్తున్నాం. దీనిలో ట్విట్టర్, ఫేస్బుక్ సంబంధించినవి కూడా వివరాలు ఇస్తున్నాం. వాటి ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా కానీ, ఏదైనా సరే ఏదో ఒక మీడియా ద్వారా ఈ లంచం డిమాండ్ చేసినప్పుడు ఏసీబీకి తెలియజేస్తే వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాం.